Tamil hero Jayam Ravi మన తెలుగు ప్రేక్షకులకి కూడా బాగా సుపరిచితమే. జయం మూవీతో సూపర్ హిట్ అందుకొని అదే ఇంటి పేరుగా మార్చుకొని బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో తమిళ్లో వన్ ఆఫ్ the top హీరోగా సత్తా చాటుకుంటున్నారు. అయితే రీసెంట్గానే జయం రవి తన భార్య ఆర్తి రవితో విడిపోతున్నట్లు అనౌన్స్ చేశారు. పెళ్లైన పదిహేను సంవత్సరాల తర్వాత వీరు ఈ నిర్ణయం తీసుకోవడం ఎంతో మందికి షాక్ ఇచ్చింది. విడాకులు తనకి చెప్పకుండా అనౌన్స్ చేశాడని ఆయన భార్య ఆర్తి రవి పైన ఆరోపణలు చేశారు కూడా. అలాగే వేరే సింగర్తో ఎఫ్ఐఆర్ వల్లే విడాకులు తీసుకుంటున్నారని వచ్చిన వార్తల్ని జయం రవి ఖండించారు. అయితే రీసెంట్గా జయం రవికి సంబంధించి ఒక ఫోటో బయటకు వచ్చింది. సరిపోదా శనివారం హీరోయిన్ ప్రియాంక మోహన్ జయం రవి మెడలో దండలు ఉన్న ఫోటోలతో కనిపించారు. ఆ ఫోటో చూసిన వారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. వీళ్ళు ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఏంటి అంటూ సర్ప్రైజ్ అయ్యారు. ఆ ఫోటో ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతోంది. అయితే ఇక్కడ అసలు విషయం ఏంటి అంటే ఇది నిజమైన ఎంగేజ్మెంట్ కాదు. వీరిద్దరూ కలిసి బ్రదర్ అనే తమిళ్ మూవీలో నటించారు. ఆ మూవీకి సంబంధించిన ఫోటో మాత్రమే అది అంటూ చిత్ర యూనిట్ క్లారిటీ ఇవ్వడంతో అంతా కూల్ అయ్యారు. కానీ ఆ ఫోటో మాత్రం నెట్టింట్లో సందడి చేస్తూనే ఉంది.